నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట అరవై ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఆనందాన్ని మించిన అందాన్ని ఇచ్చే సౌందర్య సాధన మరొకటి లేదు. అరయ ఆనందమును మించి అందమిచ్చు గొప్ప సౌందర్య సాధన కూర్మి మీరా మరి ఒకటి లేదు వెదుకంగ ధరణి పైన. మనసు తీరగ వినుమయ్య మళ్ళీ మాట, మనసు తీరగ వినుమయ్య మళ్ళీ మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.